పన్ను పరిధిని విస్తరించి GST వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం కొత్త విధానాలను అన్వేషిస్తోంది. పన్ను ఎగవేతను గుర్తించి అధికారికంగా నమోదు కాని వ్యాపారులను GST పరిధిలోకి తేవడానికి మార్గాలను వెతుకుతోంది. చాలా మంది రిజిస్టర్డ్ ట్రేడర్లు తమ ఆదాయాన్ని తక్కువగా చూపడం, మరికొందరు తమ వివరాలు నమోదు చేయకుండా పరిమితికి మించి సంపాదిస్తున్నారని GST అధికారులు గుర్తించారు. అలాంటి వారిని కట్టడి చేసేలా చిన్నా చితక వ్యాపారులందరి ఆన్లైన్ లావాదేవీలు జల్లెడ పడుతోంది. చెన్నైలో ఓ పానీపూరి వ్యాపారికి సమన్లు పంపడం వైరల్గా మారింది. తమిళనాడు GST అధికారులు ఓ పానీపూరి వ్యాపారి ఆన్లైన్ లావాదేవీలు చూసి షాక్ అయ్యారు. లక్షల్లో ట్రాన్సాక్షన్స్ చూసి నివ్వెరపోయారు. సదరు వ్యాపారికి గత 3 ఏళ్లుగా పానీపూరి బిజినెస్ ద్వారా రేజర్ పే, ఫోన్ పే వసూళ్లు అక్షరాల 40,11,000 రూపాయలను చూసి నిర్ఘాంతపోయారు. వెంటనే సదరు వ్యాపారికి సమన్లు జారీ చేసి వ్యక్తిగతంగా GST ఆఫీస్కు వచ్చి వివరణ ఇవ్వాలని కోరారు. తమిళనాడు GST act 2017 ప్రకారం GST నమోదు చేసుకోలేదని అధికారులు సదరు వ్యాపారిని హెచ్చరించారు. గూడ్స్ అండ్ సర్వీసెస్ యాక్ట్లో ఏముందో సమన్లలో ఆ వ్యాపారికి వివరంగా పంపించారు. GST act ప్రకారం ఒక ఆర్థిక సంవత్సరంలో ఏ వ్యాపారైనా 20 లక్షల బిజినెస్ చేస్తే తప్పకుండా GST సంఖ్య నమోదు చేసుకోవాలని, సదరు వ్యాపారంపై ప్రభుత్వానికి పన్ను చెల్లించాలని చట్టం చెబుతోంది. మరోవైపు కొన్ని ప్రత్యేక వ్యాపార లావాదేవీల్లో కొందరికి 40 లక్షల వాణిజ్యం వరకు మినహాయింపు లభిస్తుంది. సదరు లావాదేవీలకు పన్ను చెల్లించని పక్షంలో GST act ప్రకారం 10,000 జరిమానా లేదా వ్యాపార మొత్తంలో 10% జరిమానా చెల్లించాలని సూచించింది. ఒక్క చెన్నైలోనే కాదు, దేశంలోని ప్రతి రాష్ట్రంలో ఇలాంటి చిరు వ్యాపారులు GST నమోదు చేసుకోకుండా తమ వ్యాపారం కొనసాగిస్తున్నారు. ఎక్కువగా ఉత్తర భారతదేశంలో ఫుడ్ బిజినెస్లలో ఈ లావాదేవీలు లక్షల కోట్లలో ఉంటుంది. చిన్న చిన్న దుస్తుల వ్యాపారులు, పాదరక్షలు, సెలూన్లు, non clinical beauty treatments, ice cream పార్లర్లు, టెక్స్టైల్ విక్రేతలు, హోటళ్లు, రెస్టారెంట్లు, కోచింగ్ క్లాసుల నిర్వాహకులు ఎందరో GSTలో నమోదు చేసుకోకుండా వ్యాపారం చేసుకుంటున్నారు. ఈ మధ్య దేశవ్యాప్తంగా ఆన్లైన్ లావాదేవీలు పెరిగిపోవడంతో ప్రతి ఒక్కరి చిట్టా GST అధికారులకు తెలిసిపోతుంది. GST నమోదు చేసుకోకుండా లక్షల్లో వ్యాపారం చేసినట్టు గుర్తిస్తే వెంటనే సమన్లు పంపి వివరణ కోరుతున్నారు అధికారులు. మరోవైపు చిన్న చిన్న వ్యాపారులపై ఎడాపెడా GST మోపడాన్ని వర్తక సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ప్రభుత్వం GST పేరుతో తమను దోచుకుంటున్నాయని ఆరోపిస్తున్నారు. ప్రతి చిన్న వస్తువుపై GST బాదుడు భరించలేకుండా పోతున్నామని వాపోతున్నారు.